Hi friends, welcome back to my channel Nirmalaa's cooking magic. ఈరోజు వీడియో వచ్చేసి తెలుగు వాళ్ళు బాగా ఇష్టపడే రెస్టారెంట్ స్టైల్ స్టార్టర్ని మీతో షేర్ చేస్తున్నా. ఇది monsoon special crispy and spicy కార్న్తో చేసిన వెరీ బ్యూటిఫుల్ రెసిపీ. బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు స్టార్టర్స్లో ఎంతో ఇష్టంగా ఈ స్పైసీ crispy corn రెసిపీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి అంతగా ఇష్టపడే ఈ స్పైసీ క్రిస్పీ కార్న్ని ఇంట్లోనే చాలా ఈజీగా హైజెనిక్గా చేసుకోవచ్చు. మొక్కజొన్నలతో ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఆలస్యం చెయ్యకుండా మన కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఈ క్రిస్పీ అండ్ స్పైసీ కార్న్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ క్రిస్పీ అండ్ స్పైసీ కార్న్ చేయటానికి 2 మొక్కజొన్న కంకులను తీసుకున్నా. వీటిని ఒలిచి ఆ తర్వాత ఉడికించుకుందాం. ఇలా ఒలిచిన వాటిని ఉడికించుకోవడానికి నేను ముందుగానే నీళ్లను వేడి చేశానండి. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరిగినాక దీనిలో 1 టీ స్పూన్ వరకు ఉప్పుని వేసి, తరువాత దీనిలో 2 కప్పులు ఒలిచిన కార్నుని వేసి 3 నుంచి 4 నిమిషములు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అవి పేలకుండా ఉంటాయి. 3-4 నిమిషములు ఉడికించుకున్న తరువాత ఇవి కొంచెం ఉబ్బుతాయి. అప్పుడు మనం స్టవ్ను ఆఫ్ చేసి స్ట్రైనర్తో ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసి ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిలో స్టీమ్ అంతా పోయే వరకు 2 నుంచి 3 నిమిషముల వరకు, అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లార్చుకోండి. ఇలా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తరువాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో రుచికి సరిపడా ఉప్పుని, రుచికి సరిపడా మిరియాల పౌడర్ని, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కార్న్కి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల మైదాని, 3 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని వేసి కార్న్కి పిండి పట్టేటట్టు స్లోగా ఫింగర్స్తో కలుపుకోవాలి. ఇలా పట్టించుకున్న తరువాత పిండి కోటింగ్ని ఇంకా పెంచటానికి వీటిపై కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసి ఓన్లీ కార్న్ ఫ్లోర్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసి ఇలా కలుపుకోండి. మరలా దీనిలో 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసి నేను చూపించే విధముగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ని 3 నుంచి 4 సార్లు పిండిని వేసుకుంటూ చేసుకోవాలి. మరీ ఎక్కువ సార్లు చెయ్యకుండా కార్న్ ఫ్లోర్ 8 నుండి 10 టేబుల్ స్పూన్లు వేసి మొక్కజొన్న గింజలు కార్న్ ఫ్లోర్తో మంచిగా కోటయ్యే వరకు చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పిండితో కోటైన కార్న్ని సెట్ అవ్వడానికి 5 మినిట్స్ కొరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కార్న్ని ఫ్రై చేసుకోవటానికి ఒక ప్యాన్లో మరీ ఎక్కువగా కాకుండా తక్కువ ఆయిల్ని వేసి హై హీట్లో పెట్టి వేడి చేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కే లోపల కార్న్ ఫ్లోర్తో కోటైన కార్న్ని ఇలా స్ట్రైనర్లో తీసుకుని ఒకసారి జల్లిస్తే దీనిలో ఉన్న ఎక్స్ట్రా కార్న్ స్టార్చ్ బయటికి వచ్చేస్తుంది. ఇలా చెయ్యటం వల్ల ఆయిల్ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని కేర్ఫుల్గా వేడి నూనెలో వేసుకోవాలి. తరువాత దీనిపై మూతని ఫుల్గా కవర్ చెయ్యకుండా కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ ఆవిరి బయటికి వచ్చేటట్టు ఒక నిమిషం వరకు పెట్టుకోవాలి.
ఫ్రై చేసేటప్పుడు కార్న్ ఏమైనా పేలాయా అని చెక్ చేయండి. ఆ తరువాతనే మూతను తీయండి. నార్మల్గా అయితే కార్న్ పేలవు, ఎందుకంటే మనము బాయిల్ చేసి వాటిలో ఉన్న మాయిస్ట్ని తీసి ఫ్రై చేస్తున్నాము కాబట్టి. ఇప్పుడు వీటిని స్లో ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి క్రిస్పీ అవ్వడానికి 3 నుంచి 4 నిమిషములు పడుతుంది. క్రిస్పీగా ఫ్రై అయిన కార్న్ని ఆయిల్ నుంచి తీసి ఒక స్ట్రైనర్లో వేసుకోండి. ఇదే విధముగా మిగిలిన కార్న్ని కూడా ఫ్రై చేసుకోవాలి. కార్న్ ఫ్రై చేసిన ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి దానిలో ముక్కలుగా చేసిన ఒక ఎండుమిరపని వేసుకొని అది వేగినాక దీనిలో 5 కరివేపాకులు వేసుకోండి. కరివేపాకు వేగినాక సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చిని వేసి హాఫ్ మినిట్ వేయించుకోండి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలని వేసి కొంచెం రంగు మారే వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తరువాత మనం ఫ్రై చేసుకున్న కార్న్ని వేసి దీనిలో పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, పావు టీ స్పూన్ ఉప్పు, half tea spoon chilli flakes వేసి టాస్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, క్రిస్పీగా స్పైసీగా అల్టిమేట్ టేస్ట్తో రెస్టారెంట్ స్టైల్ కార్న్ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధముగా చేసి చూడండి.
ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.